హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారో? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇదిగోండి, ఈ రోజు నుంచి మా అబ్బాయి మిర్చీలు, ఎగ్ బోండా, అలాగే punugulu స్టార్ట్ చేస్తున్నాడు. మేము కొత్తగా హోటల్ పెట్టాం కదండి. ఎంఏ చేసి నేను ఏదన్నా బిజినెస్ చేయాలి బిజినెస్ చేయాలనుకుంటున్నాడు, అందుకని పెట్టుకున్నాడండి. సాయంత్రం ఈ రోజు నుంచి కర్రీసు, పునుకులు, బజ్జీ ఇవన్నీ పెడతాం. ఉదయం పూట టిఫిన్ పెడుతున్నాడు. ఇప్పుడు అవుతే ఎనిమిదిన్నర అవుతుందని సాయంత్రం నాలుగు గంటల పునుగుల కోసం నేను ఇప్పుడే కలిపి పెడుతున్నాను. దానికి కావాల్సినవి చూడండి. గోధుమ పిండి పట్టించి పెట్టిందండి, ఇది గోధుమ పిండి అండి. అలాగే అండి సాల్ట్ అండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పెరుగు అండి. ఇవన్నీ కలిపి పెడితే సాయంత్రం నాలుగింటికల్లా స్టార్ట్ చేసుకుంటాడండి. నేను కలిపి పెడుతున్నాను. పట్టించి పెట్టిన గోధుమ పిండి అండి. అలాగే దీంతో నాలుగు గ్లాసులు వేస్తానండి. ఈరోజే స్టార్ట్ చేస్తున్నాం కదండి. ఇదిగోండి, అలాగే అండి పెరుగేస్తున్నాను. అలాగే రెండు స్పూన్లు సాల్ట్ వేస్తున్నాను. గోధుమ పిండి హెల్త్కి కూడా మంచిది కదండి. కలుపుతుంటే మా పాపగారు అబ్బాయి వద్దు వద్దు అని తీసుకుపోతున్నాడు అనమాట అండి. ఇంకోటి పంచదార, సారీ అండి, సాల్ట్, పెరుగు కలిపేసాను ఇలాగా. ఇందులోనే మనం ఇప్పుడు మనం వాటర్ వేసేద్దాం. ఉండలు లేకుండా మజ్జిగ ఇలా కలిపేసాను కదండి. ఇప్పుడు ఇందులో నేను నాలుగు గలాసులు మనం గోధుమ పిండి వేసుకుందామండి. ఈరోజు గోధుమ పిండి అండి పెడుతున్నాం, గోధుమ పిండి పునుకులు. ఇదిగో నాలుగు గలాసులు అన్నాను కదండి. ఒకటి, రెండు, మూడండి, ఇదిగోండి నాలుగండి. ఇలా కలిపేసుకుందామండి ఇప్పుడు మనం బాగా. ఇందులో నేను ఎటువంటి తినే సోడా వేయట్లేదు. సాయంత్రానికి పులప వస్తుంది కదండి. ఉదయం వేసుకోవాలంటే నైట్ కలిపి పెట్టేసుకోవాలండి. మా స్టైల్లో చేసి గోధుమ పిండి పునుగులండి ఇవి. మా అబ్బాయికి మీరు ఎంతగానో సపోర్ట్ చేయండి. చూడండి, ఇప్పుడు ఇలా కలిపేసాను కదండి నేను. ఉండలు లేకుండా కలిపేసుకోవాలి మనం గట్టిగా. ఇలాగా కొంచెం పునుకులా రావాలి కదండి ఇలా మనకి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకున్నామండి.
మా అబ్బాయికి మొదటి నుంచి జాబ్ కన్నా ఎక్కువ ఎన్నో జాబులు వచ్చినా కానీ వదిలేసుకున్నాడండి, బిజినెస్ బిజినెస్ అని. మీ అందరి సపోర్టు, మీ అందరి ఎంకరేజ్ కూడా ఆడికి కావాలి. రెండు ఉల్లిపాయలు వేస్తున్నాను, చూసారు కదా. ఇదిగోండి పచ్చిమిర్చి వేసేస్తున్నాను సన్నంగా తరిగిని. అలాగే కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూడా కలిపేసుకోవాలండి మనం. చూడండి ఇలా కలిపేసాను కదండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. అలాగే మీకు జీలకర్ర చూపించడం మర్చిపోయానండి. ఇందులో రెండు స్పూన్లు జీలకర్ర వేసాను. ఇలా బాగా కలిపేసుకునండి మనం.
అమ్మా
మూత పెట్టి ఉంచేసుకునండి. నాలుగు గంటలకు స్టార్ట్ చేద్దాం.
అమ్మా
చూడడం అయితే చాలామంది మీరు చూస్తున్నారు మా ఛానల్ని. ఎంకరేజ్ కూడా, మీ ఎంకరేజ్ ఎంతో ఉంటే ముందుకు వెళ్తాం మేము.
అమ్మా
మీ సపోర్ట్ వల్లే మా ఛానల్కి ముందుకు నడుస్తుంది.
అమ్మా ఈ అమ్మా
లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్లు కూడా చేయట్లేదండి మా ఛానల్కి.
అమ్మా
మీ అందరి సపోర్ట్ వల్లే మా అబ్బాయి ముందుకు వెళ్తాడు.
అమ్మా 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 అమ్మమ్మ అమ్మమ్మ అమ్మమ్మ
ఈ మధ్యన మేము ఛానల్లో కూడా ఏం పెట్టలేకపోతున్నాం. వారం పది రోజుల నుంచి బాగోక జ్వరం వచ్చి ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తున్నామండి. హోటల్లో ఏదో ఒకటి ఏదో ఒకటి పెడతాను సుద్రి కానీ. అలాగే మళ్ళీ ఇది బాగా నానుతుంది కదండి, నాలుగు గంటలకి పునుకులు వేసేటప్పుడు మీకు చూపిస్తాను.
అమ్మమ్మ అమ్మమ్మ అమ్మమ్మ
మీ అందరు ఎంకరేజ్ అవుతే మాకు బాగా కావాలండి.
అమ్మమ్మ అమ్మమ్మ
మీ సపోర్ట్ వల్లే మేము ముందుకు సాగుతాం. మా అబ్బాయికి మీ అందరి దీవెనలు ఉండాలి. చూడండి ఈ రకంగా కలిపేసాం కదండి. ఇందులో నేను తినే సోడా అయితే వాడలేదు. హెల్త్కి సంబంధించిన దానికి మనం తినే సోడా కానీ టేస్టింగ్ సాల్ట్ కానీ ఏం వాడొద్దమ్మా అన్నాడు మా అబ్బాయి. కలర్ కానీ ఏది వాడట్లేదండి. మేము ఇక్కడ అంతా మనకి హెల్త్కి సంబంధించిందే పెడుతున్నాం. అలాగే ఇలా కలిపేసాం కదండి, మూత పెడదాం. మూత పెట్టాక నాలుగు గంటల తర్వాత అయితే ఇది పొంగిద్ది. మళ్ళీ మీకు చూపిస్తాను. ఈ పునుకులు చాలా అంటే చాలా బాగుంటాయండి.
నాని తప్పినాను.
ఇలా ట్రై చేయండి మీరు కూడానే. ఇది కొబ్బరి చట్నీతో కానీ, ఎల్లుల్లి కారంతో కానీ, టమాటా పచ్చడితో కానీ తింటే అండి వావ్ అంటారండి. వావ్ అనే ఫుడ్ అండి ఇది, అంత బాగుంటుంది.
వావ్, ఎలా
మీరు ట్రై చేయండి. ఇలాగా నేను పునుకులు వేసాక మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తాను. మమ్మల్ని మాత్రం మీరు మర్చిపోవద్దు, ఎంకరేజ్ చేయడం మర్చిపోవద్దు. ఎంకరేజ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇది పునుకులు వేసినప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను.
కావాలంటే ఇంకా పిండి గట్టిగా ఉండాలి.